Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. యెషయా ముప్పై అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ప్రియులారా, మన దేవుడు మొర వినే దేవుడు, మొర ఆలకించే దేవుడు, అద్భుతం చేసే దేవుడు. మన మొర విని నిశ్చయముగా మనల్ని కరుణిస్తాడంట. హల్లెలూయా. నమ్ముచున్నారా? నిశ్చయముగా నిశ్చయముగా మనల్ని కరుణిస్తాడంట. దేవుడు గొప్పవాడు. కాబట్టి ఇంతవరకు మీరు నిరీక్షణ లేనటువంటి వారు వలె ఉంటే ఇప్పుడు చెప్పండి, నా యేసయ్య నా మొర విన్నాడు, నిశ్చయంగా నన్ను కరుణిస్తున్నాడు, నేను నమ్ముచున్నాను, పొందుకుంటున్నాను అని చెప్పండి. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతం చేసే వారు మొర విన్నావు, వారిని కరుణించావు, గొప్ప కార్యం చేసావు, ఊహకందని రీతిలో వారిని విస్తరింపజేస్తావు. నీకు వందనాలు. Thank you Jesus. యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.